మంత్రాలయం వైసీపీ ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మంత్రాలయం మండల అధ్యక్షులు జి భీమిరెడ్డి అధ్యక్షతన మరియు సర్పంచ్ తెల్లబండ్ల భీమయ్య నేతృత్వంలో మండల కేంద్రంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి సర్కిల్ నందు టపాకాయలు పేలుస్తూ సంబరాలు చేసుకున్నారు. మండల అధ్యక్షులు జి భీమిరెడ్డి మాట్లాడుతూ మంత్రాలయం నియోజకవర్గాల పునర్విభజనలో 2009లో భాగంగా మంత్రాలయం నియోజకవర్గం ఏర్పడిందన్నారు. 2009లో టీడీపీ నుంచి 2014, 2019, 2024లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారన్నారు. మంత్రాలయం నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అభివృద్ధితో పాటు సహకారాలు అందిస్తారని ఆయన అన్నారు. వై బాలనాగిరెడ్డి గెలుపు కృషి చేసిన నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, రైతు సోదరులకు శుభాకాంక్షలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనార్దన్ రెడ్డి, కురువ మల్లికార్జున, శివప్ప, కోరకల్ కృష్ణస్వామి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ శక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. వై బాలనాగిరెడ్డి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ
ఈరోజు మన ప్రియతమ నేత రాంపురం ముద్దుబిడ్డ బాలనాగిరెడ్డి అన్న గారు నాలుగోసారి మన రాఘవేంద్ర స్వామి, తారాపురం గిడ్డంజయ స్వామి, ఉరుకుందీరన్న అన్ని ఎల్లమ్మ ఆశీస్సులతో నాలుగోసారి ప్రజల ఆశీస్సులు, రైతుల ఆశీస్సులు, అవ్వాతాతల ఆశీస్సులతో నాలుగోసారి అఖండ విజయం చేకూర్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు. ఈరోజు అసెంబ్లీలో నాలుగోసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ, నియోజకవర్గ ప్రజలకు, రైతు సోదరులకు, అన్నవారి కుటుంబం ఉన్న అందరి సోదరులకు వారి తరఫున మా కృతజ్ఞతలు. ఇలాగే ఇంకా ఎన్నో పదవులు అన్న ఆశించాలని, రాబోయే రోజుల్లో త్వరలో మనకు కూడా మంచి రోజులు వస్తున్నాయి. అన్నగారి ఆశీస్సులు, మంత్రాలయ నియోజకవర్గ దేవుళ్ళు, ప్రజల ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ, అన్న విజయానికి ఎన్నుకుండి మేమున్నామని, ఆ కుటుంబానికి ఎల్లవెల్లంగా మేమున్నామని ఎన్నుకుండి నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.